రండి సాయి.
షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. శరణు వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. నీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి.
రండి సాయి, రండి సాయి.
ద్వారకమాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యము నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఇప్పుడు మనం ద్వారకామాయికి వెళ్దాం. ఈరోజు నేను మీ అందరి కోసం కిచిడి వండాలనుకుంటున్నాను.
షిరిడి సాయి
సాయి, ఇంత చిన్న పాత్రలో వండుతున్నారు, ఇక్కడ చాలామంది ఉన్నారుగా.
ప్రసాదం నాన్న, ఏమీ తక్కువ అవ్వదులే. మహల్సాపతి గారు,
చెప్పండి సాయి.
నా ప్రవచనానికి ఏర్పాట్లు చెయ్యండి.
సాయి, మీరిప్పుడు విశ్రాంతి తీసుకోవాలి సాయి.
ఇప్పుడు విశ్రాంతి తీసుకోవటానికి సమయం రాలేదు మహల్సాపతి గారు.
ఈరోజు నా ఆఖరి భిక్షాటన. ఈరోజు తర్వాత ఇక నేను భిక్ష అడగటానికి రాను. అలాగే ఇక ఇక్కడ ప్రవచనాలు జరగవు.
అలా మాట్లాడకండి సాయి.
మహల్సాపతి గారు, మీరు ఎంత భిక్ష ఇవ్వాలో అంతా ఇచ్చేశారు. అలాగే నేను ఎన్ని పాఠాలు చెప్పాల్సి ఉందో అన్నీ చెప్పేశాను. ఇప్పుడిక ధాన్యం అవసరం ఉండదు నాకు. కాని ఎప్పుడు అవసరం వచ్చినా నా చీమలకి, ఈ శునకాలకి, ఆవులకు, ఇంకా నా పశు పక్షులకి ఆహారం పెడుతూ ఉండండి. భగవంతుడు మీ అందరికీ ఎప్పుడూ దేనికి లోటు రానివ్వడు. ఈరోజు నేనిక్కడ ప్రవచనాల కోసం కాదు, నా ఆత్మీయులతోటి, నా నా కుటుంబంతోటి ముచ్చటించటానికి సమావేశమయ్యాను. నా షిరిడి ఒక ఆదర్శ కుటుంబం. ఇంకా పాటిల్ గారు దీనికి శక్తి. ఎప్పుడు ఎవరికి వాళ్ళు అసహాయులనే భావన కలుగుతుందో అప్పుడు పాటిల్ గారు వాళ్లకి ఆసరా అవుతారు. మహల్సాపతి గారు, మీరు నైతిక విలువలకు నిదర్శనం. ఈ గ్రామానికి మార్గదర్శకులుగా ఉండండి. గణు భక్తికి ఉదాహరణవి, ఆరాధనకి పర్యాయపదానివి. మీ అందరి గుణాలు కలిసి నా షిరిడీని ఒక ఆదర్శ కుటుంబంగా మారుస్తాయి. ఒకవేళ అలాంటి పాత్రలు ప్రతి కుటుంబంలోనూ ఉంటే అప్పుడు ఎవ్వరికీ దుఃఖమనేది దరిచేరదు. తండ్రి జ్ఞానం నేర్పిస్తాడు, తల్లి మమతని పంచుతుంది, తాతయ్యలు శక్తిని ఇస్తారు, ఇంకా అవ్వలు భక్తిని.
అలాంటి కుటుంబమే ఆదర్శ కుటుంబమవుతుంది. ఇక నా షిరిడీని ఒక ఆదర్శ కుటుంబంగా తయారు చేసినందుకు నేను మీ అందరికీ రుణపడి ఉంటాను.
సాయి, ఆ అసాధ్య కార్యం ఎందుకోసమే సాధ్యమైంది? ఎందుకంటే మీ వంటి మహానుభావుడు మమ్మల్ని మీ శరణులోకి తీసుకున్నారు. మీరు మాకు మార్గదర్శకులు, గురువు. మీ నుంచి చాలా నేర్చుకున్నాం. ఇంకా ఇప్పుడు చాలా నేర్చుకోవాల్సింది మిగిలింది.
ఏ జ్ఞానాన్నైతే సంపాదించారో దాన్ని జ్ఞాపకం పెట్టుకోలేకపోయినా, ఇంకా ముందు ముందు ఏమీ నేర్చుకోలేకపోయినా ఏం పర్వాలేదు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, జీవితంలో అనేక ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి. మనం వాటిని ధైర్యంగా, ధీటుగా, కలిసికట్టుగా, ఇంకా సహనంగా, నమ్మకంగా ఎదుర్కోవాలి. బాధపడ్డం వల్ల ఏమీ లాభం ఉండదు. మానవతా ధర్మాన్ని గుర్తుపెట్టుకోండి. అందరికీ సహాయం చెయ్యండి, అది ఎలాంటి తారతమ్యాలు లేకుండా. గుర్తుంచుకోండి, ప్రపంచంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ దైవ ప్రసాదం. అందుకని అందరినీ ఈశ్వరుడి అంశగా భావించండి.
మీరిలా ఎందుకు చేస్తున్నారు సాయి? మీరు దూరం అయిపోతున్నారని మాకెందుకో చాలా భయం వేస్తోంది. వెళ్ళకండి సాయి.
బూటియా, నేను మాటిస్తున్నాను, మీ అందరికీ నేను ఎల్లకాలం మీతోనే కలిసి ఉంటాను.
ఈ ధుని ఇక్కడ ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా అందరికీ విభూతిని ఇస్తుంటుంది. ఈ ద్వారకామాయికి వచ్చిన ప్రతి ఒక్కరినీ నేను కలుస్తాను కలకాలం. ఇది మీరు దుఃఖించాల్సిన సమయం కాదు. నేను మీకు ఏ పాఠాలైతే నేర్పించానో అవన్నీ అత్యంత ముఖ్యమైనవి. సబ్కా మాలిక్ ఏక్. ఈరోజు ఈరోజు పండుగ రోజు. పండుగ రోజంటే ఆనందాలని పంచుకోవాలి, ఆడాలి, పాడాలి.
బయటికి రండి నాన్నగారు.
రామకృష్ణ హరి.
సాయి
సాయి సాయి
శ్రద్ధ, సబూరి.
సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి.
షిరిడి సాయి
బయటికి రండి నాన్నగారు.
రామకృష్ణ హరి.
సాయి,
సాయి సాయి
షిరిడి
సాయి వెళ్ళకండి సాయి సాయి సాయి
షిరిడి
శ్రద్ధ, సబూరి.
సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి.
రామకృష్ణ హరి.
సాయి,
సాయి సాయి
షిరిడి
సాయి వెళ్ళకండి సాయి సాయి సాయి.
సాయి.
షిరిడి
శ్రద్ధ, సబూరి.
సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి.
సాయి చెప్పింది నిజమే. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన మనల్ని వదిలి ఎక్కడికి వెళ్లడం జరగదు. ఎందుకంటే వచ్చేది పోయేది మానవులు మాత్రమే. మన సాయి వెలుగును ప్రసరించే దివ్య కిరణం. అది భక్తుల జీవితాల్లో వెలుగును నింపుతూనే ఉంటుంది. ఎవరైతే సాయిని తెలుసుకున్నారో, నమ్మారో వారిలో మానవత్వమనే దివ్య దీపం ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. సాయి మహిమ ఎంత అపారమంటే ఈనాటికి ఎవరైతే షిరిడీకి వెళతారో వారి బాధలను, కష్టాలను సాయి వారి నుంచి భిక్షగా తీసుకుంటారు. అందుకు బదులుగా వారి దోసిళ్లలో అపారమైన సుఖాలను నింపుతారు. ఒక్క షిరిడీలోనే కాదు, సాయిని స్మరించుకునే భక్తులు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే సాయిని ఎవరైతే స్మరించుకుంటారో వారి సహాయం కోసం సాయి తప్పక వస్తారు. ఎవరైతే సాయి చూపించిన మార్గంలో నడుస్తారో వారి జీవితాల్లో ఎలాంటి బాధలు, కష్టాలు రానే రావు. సాయి ఆశీస్సులు మనందరిపైన ఉన్నాయి. అవి కలకాలం ఉంటాయి.
నేను ఉంటిని, నేను ఉన్నాను, కలకాలం ఉంటాను. సబ్కా మాలిక్ ఏక్.
ఓం సాయిరామ్.